నటుడు మహేష్ విట్టా ఎన్నో మంచి మంచి సినిమాల్లో మంచి పాత్రలతో మనందరినీ మెప్పించాడు. తన యాసతో, కామెడీ టైమింగ్తో ఎంతో మందిని ఎంటర్టైన్ చేయగల సత్తా ఉన్న మహేష్ విట్టాకి తగినంత గుర్తింపు ఇండస్ట్రీ ఇవ్వడం లేదనే చెప్పాలి. ఇంకా తనకి ఎన్నో విభిన్నమైన పాత్రల్లో యాక్ట్ చేయాలని ఉంది అంటూ కొన్ని కారణాల వల్ల తనకి వచ్చిన పాత్రలు కూడా చివరి నిమిషంలో మిస్ అయ్యాయి. దానికి ఎంతో బాధపడ్డాను. ఆ మూవీస్ చాలా సూపర్ హిట్ అయ్యాయి అని చెప్పుకొస్తాడు Mahesh. Bigg Boss Bigg Boss ఓటీటీలో కూడా పార్టిసిపేట్ చేశాడు. కానీ ఎక్కువ వారాలైతే నిలబడలేకపోయాడు. ఇక రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా మూవీస్లో కనిపించడం లేదు. కానీ ఆహా లాంటి ప్లాట్ఫామ్పై వెబ్ సిరీస్లో యాక్ట్ చేస్తూ కెరియర్ పరంగా అయితే కాస్త బిజీగానే ఉన్నాడు. ఇక మహేష్ విట్టా పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే శ్రావణి అనే అమ్మాయిని ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. ఈ జంట రీసెంట్గానే పేరెంట్స్ కాబోతున్నట్లుగా గుడ్ న్యూస్ని అనౌన్స్ చేశారు. అలాగే మహేష్ వైఫ్కి గ్రాండ్గా సీమంతం వేడుకలు కూడా జరిగాయి. ప్రస్తుతం వారికి పండంటి బిడ్డ పుట్టినట్లుగా మహేష్ విట్టా బేబీ హ్యాండ్స్తో ఉన్న పిక్తో అనౌన్స్ చేశాడు. వారికి పండంటి మగబిడ్డ పుట్టాడు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి.